I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play.
నమస్తే, v3 news స్వాగతం, లక్ష్యం సమాజహితం. నేను మీ సురేష్ దండు. జిహెచ్ఎంసీ పారిశుద్ధ్య సిబ్బందికి వ్యక్తిగత రక్షణ పరికరాల కిట్లను పంపిణీ చేసిన ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి. ఉప్పల్ నియోజకవర్గంలోని చిల్కానగర్ డివిజన్లో కార్పొరేట్ కార్యాలయంలో జిహెచ్ఎంసీ పారిశుద్ధ్య సిబ్బందికి వ్యక్తిగత రక్షణ పరికరాల కిట్లను ఉప్పల్ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి, చిల్కానగర్ డివిజన్ కార్పొరేటర్ బన్నాల గీత ప్రవీణ్ ముదిరాజ్ మరియు డి చందనతో కలిసి పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ పారిశుద్ధ్య సిబ్బంది సేవలు అభినందనీయమని, వారు చేసే సేవకు ఎంత పారితోషికం ఇచ్చినా తక్కువే అని, శానిటేషన్ సిబ్బంది ఒకరోజు లేకున్నా హైదరాబాద్ అస్తవ్యస్తం అవుతుందని, వారితో ప్రతి ఒక్కరూ గౌరవంతో మెలగాలని కొనియాడారు. కార్యక్రమంలో శానిటేషన్ సిబ్బంది, టీఆర్ఎస్ పార్టీ నాయకులు మొదలగు వారు పాల్గొన్నారు. v3 news, లక్ష్యం సమాజ హితం.
ఏడ పెళ్ళేడా అన్న పెళ్ళి అక్కడి నుంచి అక్కడ దగ్గర. ఇది ఎవరిది బండి? 4946.
మేడంకి మళ్ళీ
కిట్స్ ఇవ్వడం జరిగింది. ఆ కిట్స్ మనము ఎమ్మెల్యే సార్ని ఇంకా కార్పొరేటర్ మేడం ద్వారా ఇప్పించడానికి మీ అందరికీ ఇక్కడ రమ్మని చెప్పడం జరిగింది. సో ఈ కిట్స్లో ఉన్న ప్రతి ఒక్క ఐటమ్ని మీరు ప్రాపర్గా యూజ్ చేసుకోవాలి. మీకు ప్రతి సంవత్సరం ఇచ్చేదే శానిటైజర్ కానివ్వండి, క్యాప్ కానివ్వండి, సోప్స్ కానివ్వండి, ఆయిల్ కానివ్వండి, గ్లౌజ్ కానివ్వండి. మనం పని చేసేటప్పుడు ప్రతి ఒక్క ఐటమ్ మనము యూజ్ చేయాలి. గ్లౌజ్ తీసుకుంటారు కానీ మనం గ్లౌజ్ పెట్టుకు ప్రతి వర్కర్ ప్రతి ఒక్క వస్తువుని ప్రాపర్గా యూజ్ చేసుకునేటట్టు చూసుకోండి, ఓకేనా? వర్షాకాలంలో రెయిన్ కోట్ వేసుకోవాలి ఖచ్చితంగా. మేము చెప్పాల్సిన అవసరం ఉండదు. మీకు ఇప్పుడు అదే సీజన్ కాబట్టి ముందు నుంచే మీరు ప్రతిరోజు ఆ రెయిన్ కోట్ అనేది తెచ్చుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనము వర్షంలో తడిస్తే మళ్ళీ మనకి జలుబు, దగ్గు అలాంటివి మళ్ళా వస్తాయి కాబట్టి సో హెడ్ ఆఫీస్ నుంచి మనకి కమిషనర్ సార్ మీ అందరూ సేఫ్టీ కోసం అని ఇచ్చారు. సో ఇప్పుడు మనం ఎమ్మెల్యే సార్ దగ్గర నుంచి మనం కిట్స్ తీసుకున్నాము. ఎమ్మెల్యే సార్ ఇంకా కార్పొరేట్.
ఈ కిట్స్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి ఉప్పల్ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి గారు, మరి అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ బండాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ గారు, మరి డిఈ మేడం చందన మేడం. మరి మనకు గతంలో కూడా మరొక మధ్యలో ఒక 6 to 8 months gap వచ్చింది. ఆ గ్యాప్ లో కూడా మనకు ఎంత శానిటేషన్కి ఇబ్బంది అందన్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు. మరి మళ్ళీ ఆమె రిటర్న్ రావడం నిజంగా కూడా చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఏరియా ఆమె ఇక్కడే ఉంటుంది, ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది కాబట్టి ఏరియా పైన పట్టున్నది. ఈ ఉప్పల్ ఏరియాతో పాటు మేడంకి మరి ఎల్బీ నగర్ సైడ్ ఉన్న కాన్స్టిట్యున్సీలో కూడా ఆమె ఇన్ఛార్జ్గా ఉన్నారు. కాబట్టి నేను మీకు చెప్పేది ఏంటంటే ప్రతి సంవత్సరం ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, కార్పొరేటర్ గారి చేతుల మీదుగా ఈ కిట్స్ మీకు పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. లాస్ట్ ఇయర్ కిట్స్ మరి ప్రభుత్వం పంపిణీ చేయలేకపోయింది. ఈ సంవత్సరం ఇచ్చిన కిట్లకి మరి ఎమ్మెల్యే గారి ద్వారా, కార్పొరేటర్ గారి ద్వారా మీకు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈ వార్డు కార్యాలయంలో పెట్టుకోవడం జరుగుతూ ఉన్నది. దీని తర్వాత కూడా మీకు ఏమైనా పర్సనల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా ఎమ్మెల్యే గారితో మీరు డిస్కస్ చేయాలి, మాట్లాడాలన్న ఉద్దేశంతో మరి అదేవిధంగా బోనాల సందర్భంగా కూడా మనం ఏం జాగ్రత్త తీసుకోవాలన్నది ఎమ్మెల్యే గారు చెప్తారు. ఇవి కిట్స్ తీసుకున్న తర్వాత మరి సార్తో కూడా కొద్దిసేపు మనం మాట్లాడే అవకాశం ఉంటుంది కాబట్టి అది ఉంటే కనుక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
జిహెచ్ఎంసీ వాళ్ళకి అలాగనే మన కార్పొరేటర్ ప్రవీణ్ గారికి అందరికీ కూడా నమస్కారం చేస్తూ, ముఖ్యంగా ఈ కిట్స్ సంబంధించింది లాస్ట్ 4-5 మంత్స్ నుంచి నాకు అందరు కూడా
ఇటు.
శానిటరీ సంబంధించిన వాళ్ళందరూ కూడా నాకు సార్ మాకు కిట్ ఇస్తలేరు, ఒకసారి చెప్పండి కమిషనర్ గారికి చెప్పండి చెప్పండి అంటే, లాస్ట్ కొత్త కమిషనర్ సాబ్ వచ్చినాక ఇప్పటి నేను 3-4 సార్లు ఈ కిట్ గురించి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మీకు ఈ కిట్ ఇప్పిస్తేనే మంచిదని. ఎందుకంటే సోప్స్ ఉంటాయి, ప్రతి ఒక్కటి మీకు శానిటైజర్ ఉంటుంది, మీరు పడుకోనికి ప్లస్ క్యాప్లు ఉంటుంది, ఇలా డ్రెస్ ఉంటుంది, అన్ని షూస్ ఉంటాయి, మీ అందరికి బాగుంటుందనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఎందుకంటే అంత పూర్వం అందరు ఇచ్చేవాళ్ళు, లాస్ట్ ఇయర్ ఇవ్వలేదు, ఈసారి అని ఇవ్వండి సార్ అంటే నేను తప్పకుండా చేస్తా అని చెప్పిండు. కమిషనర్ గారు కూడా thanks చెప్దాం, ఎందుకంటే మీకు అందరికి ఇచ్చినందుకు సంతోషం. ముఖ్యంగా ఇవన్నీ తీసుకొని ఇంటికాడ అట్లే పెట్టుకోకండి, దయచేసి ఇవన్నీ వాడాల్సిందే మీరు అందరు కూడా. ఎందుకంటే వర్షం వస్తే రేపు సర్ది అవుతుంది, జ్వరం వస్తుంది, మీకు చాలా కష్టం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త, ఇవన్నీ వాడితే ఇవన్నీ ఏం జ్వరం గిరం ఏం రాదు. కాబట్టి దాన్ని చూసుకొని ఈ శానిటైజర్లు ఇస్తూ ఉన్నారు. ఇంకా మీకు ఏమైనా సంబంధించింది ఏమైనా అవసరాలు ఉంటే మీకు డెఫినెట్గా నేను ఈయనే కూర్చుంటా, మీకు ఏమైనా ఉంటే కూడా చెప్పండి. మీ శాలరీస్ కానీ ఇంకోటి ఇంకోటి మీకు ఇక్కడ జిహెచ్ఎంసీలో ఏమైనా ప్రాబ్లమ్లు ఉంటే కూడా నేను అందరితో కోఆర్డినేట్ చేస్తా. అట్లే మీ పిల్లలు స్కూల్ అందరు పోతుర్రా, అందరు స్కూల్ పోతుర్రా, కాలేజీ పోతుర్రా, ఎవరికైనా సీట్లు కావాలన్నా ఏదైనా అవసరం ఉన్నా నా దగ్గర రండి, మీకు సంబంధించింది ఏది కావాలన్నా చేపిస్తా, ఫీజులు తక్కువ చేపిస్తా. మీకు ఇంకా ఏం అవసరాలు ఉన్నా కూడా మీకు జాబ్ సంబంధించింది కానీ శాలరీకి సంబంధించింది కానీ ఇంకేదైనా ఇష్యూస్ ఉంటే కూడా తప్పకుండా దాని గురించి మాట్లాడి హెల్ప్ చేస్తా అని చెప్పి కోరుకుంటూ, ఇంకా హెల్త్ సంబంధించింది ఎవరికైనా ఏదైనా అవసరాలు ఉంటే కూడా, ఎందుకంటే మీరు బస్సులలో తిరుగుతారు కాబట్టి ఎవరిదైనా పే మంచిగా లేదు అంతే మరి గరీబ్ వాళ్ళు ఉండి ప్రాబ్లంలు ఉంటే కూడా నా దగ్గర పంపించండి. పంపిస్తే డెఫినెట్గా వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తాను నేను. అట్లే అయిపోతే మీ అందరు కూడా తెలుసు, నేను ఎంబీబీఎస్ సీట్ ఎవరికైనా వస్తుందో 5 ఏళ్ళ ఫీజు కడతా నేను.
డాక్టర్ ఎవరికైతే వస్తుందో వాళ్ళు 5 ఏళ్ళు ఫీజు కడతా, అట్లా మీ దృష్టికి వస్తే కూడా నా దగ్గర పంపించండి అని చెప్పి కోరుతున్నాను. ఇంకేదన్నా కూడా.